Indian Red Cross Society Prakasam ఆధ్వర్యంలో ఒంగోలులో వరల్డ్ బ్లడ్ డోనర్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఒంగోలులోని ప్రకాశం భవనంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డోనర్స్ ని అభినందించి దాతలకు ప్రశంసా పత్రాలను అందజేశారు. రక్తదానం చేసేందుకు యువత ముందుకు రావాలన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా మరి ఒంగోలు కలెక్టరేట్లో పెద్ద ఎత్తున మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్లో దాదాపు ఒక 100 నుంచి 150 మంది పార్టిసిపేట్ చేసి ముందుకొచ్చి మనకి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇంకా జరుగుతూ ఉంది. ఈ రోజు మొత్తం కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నడుస్తుంది. ఇది మనకి Red Cross, District Red Cross Society ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి మరి కలెక్టరేట్ స్టాఫ్తో పాటు మున్సిపల్ స్టాఫ్, తర్వాత కొంతమంది స్వచ్ఛంద సంస్థలు, తర్వాత మెడికల్ షాప్ యాజమాన్యం వాళ్ళ సిబ్బంది, బ్యాంకర్సు, మిగతా వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళని బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఎక్కువ సార్లు బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపును జిల్లాలో మున్ముందు పెద్ద ఎత్తున సేకరించి మరి జిల్లాలో ఎవరికైనా ఆపత్కాల పరిస్థితిలో బ్లడ్ అవసరమైతే కొరత లేకుండా ఉంచేందుకు అన్ని రకాల చర్యలు మరి రెడ్ క్రాస్ చైర్మన్ గారు అండ్ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తీసుకోవడం జరుగుతుంది. మరి కొత్తగా బ్లడ్ బ్యాంకును కూడా మాడిఫై చేయడం జరుగుతుంది. ఈ మనకి ఈ బ్లడ్ డొనేట్ చేస్తే ఒక ప్రాణాన్ని మనము జీవం పోసినంత ఫలితం ఉంటుంది. My sincere appeal to all the people in Ongole. So మీరు రక్తదానానికి చేయడానికి ముందుకు రండి, ఒకరికి ప్రాణదాతలుగా మిగలండి అని నేను అందరికీ అప్పీల్ చేస్తున్నాను. మరోసారి అందరికీ ప్రపంచ రక్తదాన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.